RUSTUM NEWS కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కంగ్టి మండల పరిధిలోని తడ్కల్ గ్రామంలో తైబజార్ వేలంపాట గురువారం గ్రామ ప్రత్యేక అధికారి విజయ్ భాస్కర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసరావు మాట్లాడుతూ తైబజార్ రుసుం ఈ విధంగా నియమించబడింది. లారీకి నూట ఇరవై రూపాయలు, ఫోర్ వీలర్కి అరవై రూపాయలు, త్రీ వీలర్కి యాభై రూపాయలు, పెద్ద దుకాణానికి యాభై రూపాయలు, చిన్న దుకాణానికి ఇరవై రూపాయలు ప్రభుత్వ పరంగా నియమించడం జరిగిందన్నారు. గురువారం తైబజార్ వేలంపాట నేటి నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు పదకొండు నెలల పన్నెండవ రోజుల కాల వ్యవధికి గాను రెండు లక్షల ముప్పై ఒక్క వేల రమేష్ గౌడ్ కైవసం చేసుకోవడం జరిగింది. ఈ రోజు సగం డబ్బులు ఒక లక్ష పదిహేను వేల ఐదు వందలు కాంట్రాక్ట్ రమేష్ గౌడ్ చెల్లించారు. మిగతా డబ్బులు ఆరు నెలల తర్వాత చెల్లించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువజన సంఘాల నాయకులు, గ్రామ ప్రజలు ఉన్నారు.
మన హనుమాన్లు గారు పాట పాడి రెండు లక్షల ఐదు వేల రూపాయలకి ఈ వేలం పాటను దక్కించుకున్నారు. అయితే వారికి కూడా మేము ఈ గవర్నమెంట్ యొక్క సూచనల మేరకు ఎట్లా ఉంటుంది అని అంటే, ఆర్థిక సంవత్సరం అందరికీ తెలుసును, ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు క్లోజ్ అవుతూ ఉంటుంది. మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు ఆర్థిక సక్రమమైనటువంటి తేదీన జరిగినా కానీ మనం అదే లాస్ట్ థర్టీ ఫస్ట్.
ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు ఒకటోసారి, ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు రెండోసారి, ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు రెండున్నరసారి, ఎనభై, ఒక లక్ష ఎనభై వేలు, ఒక లక్ష ఎనభై వేల రూపాయలు, ఒక లక్ష ఎనభై వేల రూపాయలు, ఎనభై ఐదు, తొంభై, ఏక్ లాక్ నవ్వద్ హజార్ రూపాయి, తొంభై ఐదు. ఓ పాడేటోళ్ళు ఉంటేనే అనుండి, వట్టినే కన్ఫ్యూజ్ చేయకండి. ఎందుకంటే తొంభై తొంభై ఐదు లక్ష కన్నంత పోకుండా ఎవరైతే అనేటోళ్ళు ఉన్నారో వాళ్ళే అనుండి. దో లాఖ్ రూపాయి ఏక్ బార్, దో లాఖ్ రూపాయి దో బార్, రెండు లక్షల రూపాయలు ఒకటోసారి, దో లాఖ్ పాంచ్ హజార్ రూపాయి, దో లాఖ్ పాంచ్ హజార్ ఏక్ బార్, రెండు లక్షల ఐదు వేలు ఒకటోసారి, పదివేలు, దో లాఖ్ దస్ హజార్ రూపాయి, దో లాఖ్ పంద్రా హజార్ రూపాయి, రెండు లక్షల పదిహేను వేల రూపాయలు, లాఖ్ తీస్ హజార్ రూపాయి ఏక్ బార్, దో లాఖ్ తీస్ హజార్ రూపాయి దో బార్, రెండు లక్షల ముప్పై వేల రూపాయలు రెండోసారి, రెండు లక్షల ముప్పై.